ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena janasena. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena janasena. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena.
ఈరోజు janasena పార్టీ తెలుగుదేశం సహకారంతో ఇద్దరు కలిసి ఈరోజు ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నారు ఎన్జీపాడు నుంచి చదలవాడ వరకు. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఆదివారం janasena ఏదో ఒక పాదయాత్ర చేసి ప్రజల ముందర సమస్యలు వాళ్ళతో కలిసి చాలా సక్సెస్ఫుల్గా ఈ రెండు ఆదివారాలు చేశారు. ఇది మూడో ఆదివారం. జన సైనికులు తెలుగుదేశం ఇద్దరం కలిసి ప్రజల ముందుకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి రాబోయే ఎలక్షన్లో మేము ఖచ్చితంగా janasena తెలుగుదేశం పార్టీ ఏర్పడుతుంది, వాళ్ళకి అండదండగా ఉంటామని ప్రజల్లో మేము తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఈ సందర్భంగా చదలవాడ ఎంపీటీసీ గారు, ఇక్కడ ఉన్న జన సైనికులు, నాగులుప్పలపాడు మండల జన సైనికులు అందరూ కలిసి ఒక రెండు ముఖ్యమైన ప్రజా సమస్యలు ఏంటిదంటే, ఒకటేమో ఎస్టీ కాలనీలో నీళ్లు లేకపోతే సొంత నిధులతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఒక చిన్న రోడ్డు కూడా చేస్తున్నారు. ఇది ఈ రెండు కాకుండా ఒక ఇద్దరు ఏదో సమస్యల్లో చనిపోతారు, నలుగురు ఐదుగురు చనిపోతే వాళ్ళకి కొద్దిగా ఆర్థిక సాయం కూడా janasena వాళ్ళ వంతు వాళ్ళు చేశారు. వీటన్నిటికీ మేమందరం సహకరించి మేమిద్దరం కలిసి రాబోయే ఎలక్షన్లో భారీ మెజారిటీతో అటు janasena తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ ఏర్పాటు అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా ఇక్కడ janasena తెలుగుదేశం అభ్యర్థి బిఎన్ విజయ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని ఈ ప్రజా స్పందనతో మాకు అర్థమవుతా ఉంది. రాబోయే కాలంలో కూడా మేము ఇలాగనే కలిసి పనిచేసి ప్రజలకి ఇంకా అండదండగా ఉండి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం.
ఒక
సంతనూతలపాడు నియోజకవర్గంలో గత 3 ఆదివారాలుగా పాదయాత్రలు janasena చేయటం జరుగుతూ ఉంది. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం నియోజకవర్గంలో ఉన్న సమస్యలను బయటికి తీయటం, వాటికి ఎటువంటి మార్గాలు ఆలోచించాలో చూసుకోవటం, తర్వాత తెలుగుదేశం janasena ఉమ్మడి అభ్యర్థి శ్రీ బిఎన్ విజయకుమారి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఈ పాదయాత్రలు జనచైతన్య యాత్రలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు నాగులుప్పలపాడు నుండి చదలవాడ ఎస్టీ కాలనీ వరకు మహాపాదయాత్రను తలపెట్టాం. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఎస్టీ కాలనీలో ఎన్నో ఏళ్లుగా వారికి మంచినీటి కొరత ఉంది. ఆ మంచినీటి కొరతని తీర్చడం కోసం janasena నడుం బిగించి సొంత నిధులతో జన సైనికుల అండదండలతో ఈరోజు అక్కడ వాటర్ని పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ విజయ్ కుమార్ చేతుల మీదుగా ఈరోజు అది ప్రారంభోత్సవం జరుగుతుంది. అలాగే అక్కడే ఒక మట్టి రోడ్డును కూడా నిర్మాణం చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇటీవల కాలంలో జన సైనికులు కానీ అనారోగ్యంతో జరిగిపోయిన పేద కుటుంబాలు ఒక 4 కుటుంబాలకు janasena తన వంతు సాయంగా ఒక్కొక్క కుటుంబానికి ఓ 10,000 రూపాయలని ఆర్థిక సాయాన్ని అందించడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క నష్టపోయిన కుటుంబాలకి మేము చేదోడు వాదోడుగా ఉంటామని తెలుగుదేశం janasena కూటమి వాళ్ళకి భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఈ పాదయాత్ర.